ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Gaddapotharam Municipality లో ఉన్న మాదారం గ్రామంలో ఉన్నాం. గతంలో కూడా మనం ఈ గ్రామంలో క్రషర్ల యాజమాన్యాలు ఏ విధంగా పంట పొలాలను విధ్వంసం చేస్తున్నాయో చూపించే ప్రయత్నం చేసాం. ఇప్పుడు మరింత బరితెగించి ప్రభుత్వ భూముల గుండా ఆ క్రషర్ల యాజమాన్యాలు పెద్ద పెద్ద అప్రోచ్ రోడ్లను వేసుకుంటున్న పరిస్థితులు. మీకు ఒక రోడ్డు చూపిస్తూ ఉన్నాను, చాలా చక్కగా అద్భుతంగా ఎంత ఎత్తులో ఈ రోడ్డుని నిర్మిస్తున్నారు అనేది మీరు విజువల్స్లో చూడొచ్చు. ఒకసారి ఆ కిందకి చూపించండి. ఇంత లోతులో ఉండాల్సిన ఈ భూమిలో పెద్ద ఎత్తున మట్టిని పోసి వాళ్ళ క్రషర్లకు సింపుల్గా రోడ్డు ఉండాలని చెప్పి ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని రోడ్లు వేస్తూ ఉన్నారు. మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడ బఫర్ జోన్లు ఉండవు, FTL ఉండవు, జనాల ప్రాణాలంటే లెక్కలేదు. మాదారం గ్రామ ప్రజలు ఏమైనా పర్లేదు కానీ మా బిజినెస్సే మాకు ముఖ్యం అన్నట్టుగా ఇక్కడున్న క్రషర్ల యాజమాన్యాలు వ్యవహరిస్తూ వస్తూ.